ఋషిపత్నులు నీలాపనిందలు పొందారు. ఆ సమయంలోనే సప్త ఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణలు చేస్తున్నారు. అగ్నిదేవుడు ఆ ఋషిపత్నులను చూసి మోహించాడు. కానీ ఋషుల శాపాలకు భయపడ్డాడు. ఆయన కోరిక గ్రహించిన అగ్నిదేవుని భార్య ఒక్క అరుంధతి రూపం తప్ప మిగతా అందరి రూపం ధరించి అతనికి ప్రియం చేసింది. ఋషులను చూసి తమ భార్యలేనని తలచి వాళ్ళను వదిలివేశారు. దీనికి కారణం వారు చంద్రుని చూడటమే. దేవతలు మునులు వెళ్లి శ్రీ మహావిష్ణువుకు విన్నవించుకోగా ఆయన సర్వజ్ఞుడు కాబట్టి అసలు విషయం తెలుసుకుని ఋషులకు వివరించి వాళ్ళ కోపం పోగొట్టాడు. కైలాసానికి వచ్చి విఘ్నేశ్వరుని పొట్టను పాముతో కుట్టించి అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పుడు దేవతలు మొదలగు వారంతా, ఓ పార్వతీ, నీవిచ్చిన శాపం వల్ల లోకానికే ముప్పు, నీ శాపాన్ని ఉపసంహరించు అన్నారు. పార్వతీమాత కూడా తన కుమారుని ముద్దాడి, ఏ రోజైతే చంద్రుడు నా కుమారుడిని చూసి నవ్వాడో ఆ రోజు మాత్రమే చంద్రుడిని చూడరాదు అని శాపోపశమనాన్ని కలగజేసింది. ఆ రోజు భాద్రపద శుద్ధ చతుర్థి. ఆ రోజు చంద్రుని చూడకుండా అందరూ జాగ్రత్తగా ఉన్నారు. ఇలా కొన్నాళ్ళు జరిగింది. శమంతకోపాఖ్యానం. ద్వాపరయుగంలో ద్వారకాలోనున్న శ్రీకృష్ణుడి దగ్గరకు నారదుడు వచ్చి ఆ కబురు ఈ కబురు చెప్పి చంద్రుని మీద శాపం విషయం కూడా చెప్పాడు. ఆ శాపం పొందిన vinayaka chavithi రోజునే కాబట్టి నేను తొందరగా వెళ్ళాలి అనేసి స్వర్గానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు కూడా ప్రజలందరికీ చంద్రుణ్ణి చూడవద్దని చాటింపు వేశాడు. అతనికి పాలంటే ప్రీతి కదా, తనే స్వయంగా పాలు పితుకుదామని ఆకాశం కేసి చూడకుండా ఆవు దగ్గరికి వెళ్ళి పాలు పితుకుతుంటే పాలలో చంద్రబింబం కనిపించింది. హతవిధి, నేనేమి నీలాపనిందలు పడాలో కదా అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రాజిత్తుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చాడు. అతని దగ్గర శమంతకమణి ఉంది. అది సూర్యవరం వల్ల పొందాడు. శ్రీకృష్ణుడది చూసి ముచ్చటపడి తనకివ్వమని అడిగాడు. అది రోజుకు ఎనిమిది బారువులు బంగారాన్నిస్తుంది. అలాంటిది ఏ మూర్ఖుడు కూడా వదులుకోడు అన్నాడు సత్రాజిత్తు. దాంతో శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని కంఠంలో ధరించి వేటాడడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహం ఆ మణిని చూసి మాంసం అనుకుని అతనిని చంపి మణిని తీసుకుని పోతుండగా జాంబవంతుడని ఒక భల్లూకం సింహమును చంపి మణిని తన గుహకు తీసుకుని పోయి తన కూతురికి ఆట వస్తువుగా ఇచ్చాడు. ఇదంతా తెలియని సత్రాజిత్తు ఇంకేముంది, మణి ఇవ్వలేదని కోపంతో శ్రీకృష్ణుడే నా తమ్ముడిని చంపి మణి తీసుకున్నాడని చాటింపు వేశాడు. శ్రీకృష్ణుడు తమ భయపడినట్లుగా నీలాపనిందలు రానే వచ్చాయి. దానిని ఎలాగైనా రూపుమాపాలి అని సంకల్పం చేసి సపరివారంగా అడవిలోకి వెళ్ళి వెతకడం మొదలుపెట్టాడు. అక్కడ ప్రసేనుడి శవం, సింహం అడుగుజాడలు, గుహవైపుకు భల్లూకం అడుగు జాడలు కనిపించాయి. ఆ దారి వెంటపోయి గుహలోకి వెళ్ళి ఉయ్యాలకు కట్టి ఉన్న మణిని తీసుకుని వస్తుంటే ఎవరో వింత మనిషి వచ్చాడని జాంబవతి కేకలు వేసింది. అది విన్న జాంబవంతుడు కోపంగా శ్రీహరి మీదకి యుద్ధానికి దిగాడు. వాళ్ళిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు రాత్రింబగళ్ళు హోరాహోరి యుద్ధం జరిగింది. రాను రాను జాంబవంతుడు క్షీణించడం మొదలుపెట్టాడు. అప్పుడు అతను తనతో యుద్ధం చేస్తుంది ఎవరో కాదు, త్రేతాయుగంలో రావణాసురుని సంహరించిన శ్రీరామచంద్రుడే అని గ్రహించాడు. వెంటనే చేతులు జోడించి, దేవాది దేవా, ఆర్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో భక్తజన పాలకులైన శ్రీరామచంద్రునిగా గుర్తించాను. ఆ జన్మలో నీవు నా మీద అభిమానంతో కోరిక కోరుకోమంటే నేను తెలివి తక్కువగా నీతో యుద్ధం చేయాలని కోరుకున్నాను. నీవు ముందు ముందు తీరుతుందన్నావు. అప్పటి నుంచి నీ నామస్మరణ చేస్తూ నీకోసం ఎన్నో యుగాలుగా ఎదురు చూస్తున్నాను. నా ఇంటికి వచ్చిన నా కోరిక నెరవేర్చావు. ధన్యుడిని స్వామి. నాలో శక్తి క్షీణిస్తోంది, జీవితేచ్ఛ నశిస్తోంది. నా అపచారం మన్నించి నన్ను కాపాడు. నీవే తప్ప నిదహ పరం వెరుగను అని పరిపరి విధాల ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడి శరీరమంతా తన చేత్తో నిమిరి, జాంబవంతా, శమంతకమణి అపహరించానన్న నింద వచ్చింది. దాన్ని రూపుమాపడానికి వచ్చాను. నువ్వు ఆ మణినిస్తే నేను వెళ్ళి వస్తాను అన్నాడు. జాంబవంతుడు సంతోషంగా మణిని తన కూతురు జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. తనతో వచ్చిన తన బంధుమిత్ర సైన్యంతో శమంతకమణితో జాంబవంతితో సత్రాజిత్తు దగ్గరికెళ్ళి అందరి సమక్షంలో జరిగింది వివరించాడు. సత్రాజిత్తు పశ్చాత్తాపం చెంది లేనిపోని నిందలు వేసినందుకు క్షమాపణ కోరాడు. ఆ పాప పరిహారంగా తన కుమార్తె సత్యభామని భార్యగా స్వీకరించమని ఆ మణిని కూడా కానుకగా ఇచ్చాడు. శ్రీకృష్ణుడు సత్యభామని స్వీకరించి మణిని మృదువుగా తిరస్కరించాడు. ఒక శుభముహూర్తాన శ్రీకృష్ణుడు సత్యభామని జాంబవతిని పెళ్లి చేసుకున్నాడు. వచ్చిన దేవాది దేవతలు ఋషులు శ్రీకృష్ణునితో, స్వామి, మీరు సమర్థులు కనుక నీలాపనిందలు తొలగించుకున్నారు. మా బోటి అల్పులు మాటేమిటి అన్నారు. శ్రీహరి వారి యందు దయతలిచి భాద్రపద శుద్ధ చవితి రోజు ప్రమాదవశాన చంద్రదర్శనం అయిన ఆ రోజు ప్రొద్దున గణపతిని యథావిధిగా పూజించి శమంతకమణి కథను విని పూజాక్షతలు తలమీద వేసుకుంటే ఎటువంటి అపనిందలు పొందరుగాక అని ఆనతీయగా దేవతలు మునులు సంతోషించారు. కాబట్టి మునులారా, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు అందరూ తమ తమ శక్తి కొద్దీ గణపతిని పూజించి తమ తమ కోరికలను నెరవేర్చుకుంటూ సుఖంగా ఉన్నారు. అవి సూతముని శౌనకాది మునులతో చెప్పారు. ఇది వినాయక మహత్యం.